Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని 119వ భాగం. ఎందుకు అన్నయ్య అంత కోపం? ఏదో శక్తి వదిన ఉదయం ఇంటి దగ్గర ఏం చేసిందని తెలుసుకోవాలన్న ఉబలాటంలో అడుగుతున్నాను. దానికి నా మొహం మీద బయటికి వెళ్ళమని చెప్పకపోతే ఏమైంది అని మొహం ముచ్చుగా పెట్టుకొని అంటూ ఉండగానే రుద్ర పైకి లేచి మహి మెడ దగ్గర పట్టుకొని, ఇలా చెప్పను, బయటికి గెంటేస్తాను, ఇంకొక సెకండ్ మీరందరూ ఇక్కడ ఉంటే అని గంభీరంగా అన్నాడు. రుద్ర వాయిస్కి భయపడి ముగ్గురు పరుగో పరుగు అన్నట్టు క్యాబిన్ బయటికి వెళ్ళగానే రుద్ర క్యాబిన్ డోర్ రిమోట్తో లాక్ చేసి శక్తిని తన రెండు చేతుల్లో బంధించి, ఏంటి ఇది? నాకు నీతో ప్రైవేట్ స్పేస్ కావాలి అనుకుంటే నువ్వు వాళ్ళందరినీ పిలిచి మన ప్రైవేట్ స్పేస్ని పాడు చేస్తావా అని అడిగాడు. శక్తి కిలకిలా నవ్వుతూ, అయ్యో రుద్రగారు అలిగారే, నా రుద్రగారిలో ఈ అలవాట్లు కూడా ఉన్నాయా అని రుద్ర బుగ్గలు లాగుతూ క్యూట్గా ఉన్న మొహం చూసి రెండు బుగ్గల మీద ముద్దులు పెట్టి, మన ప్రైవేట్ స్పేస్ని ఎవరూ పాడు చేయరు, చేయలేరు రుద్రగారు. బట్ భోజనం చేసేటప్పుడు నలుగురితో కలిసి తింటే అదొక ఆనందంగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, మన ఇద్దరం మాత్రమే ఒకటి రెండు తింటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, మన ఇద్దరం మాత్రమే తింటే ఒకరికొకరం తినిపించుకుంటాము, అందులో కొంచెం మాత్రమే సంతోషం ఉంది. అదే అందరితో పాటు తింటే చూడండి ఎంత ఆనందంగా ఉందో. అది మీకు అర్థం కావట్లేదా? ఇక నుంచి మీకు అన్ని ఆనందాలు రుచి చూపించాలని నేను ఫిక్స్ అయ్యాను, కాబట్టి మీరు నన్ను ఫాలో అయిపోండి అని రుద్ర టై పట్టుకొని తన భుజం మీద వేసుకొని లాగుతున్నట్టు ఫోజ్ ఇచ్చి క్యాబిన్లోకి రాగానే రుద్ర నవ్వుతూ తన వెనక వచ్చి తన చైర్లో కూర్చొని శక్తిని తన ఒడిలో కూర్చోబెట్టుకొని మెడ మీద ముద్దులు పెడుతూ, miss you so much sweetie, నువ్వు ఇంటి దగ్గర ఉండకే, ఏ పనైనా ఇక్కడి నుంచి చెయ్యొచ్చు కదా, నువ్వు లేకపోతే వర్క్ మీద కూడా కాన్సన్ట్రేషన్ కూడా చేయలేకపోతున్నాను అని బెంగగా అన్నాడు. శక్తికి కూడా రుద్రని మిస్ అవుతున్న ఫీలింగ్ ఉన్నా ఇప్పుడు తను ఇంటిని చక్కబెట్టాలన్న కంకణం కట్టుకోవటంతో లేదు రుద్రగారు, జస్ట్ 1 మంత్. కావాలంటే ప్రతిరోజు ఆఫ్టర్నూన్ క్యారేజ్ తీసుకుని ఇలానే మీ దగ్గరికి వచ్చి సరదాగా ఒక గంట గడిపి ఇంటికి వెళ్తాను. ఈవినింగ్ మీరు త్వరగా వచ్చేస్తే మన ఇద్దరం కలిసి హ్యాపీగా టైం స్పెండ్ చేయొచ్చు. ప్లీజ్ ప్లీజ్ నా కోసం 1 మంత్ వెయిట్ చేయండి. తర్వాత మీరు నన్ను ఇంటి దగ్గర వదిలేస్తాను అన్నా నేను మీకు దూరంగా ఉండను అని రుద్ర గడ్డం పట్టుకొని కళ్ళు చిన్నవి చేసి బ్రతిమలాడింది. శక్తి చేత అంతగా బ్రతిమలాడించుకోవటం ఇష్టం లేని రుద్ర నీ ఇష్టం అని అయిష్టంగా చెప్పి శక్తి నడుం చుట్టూ చేతులు పోనిచ్చి, ఇంతకి మీనాక్షి అత్త పొజిషన్ ఏంటి ఇప్పుడు అని అడిగాడు. ఏముంది, హాస్పిటల్ బెడ్నే, బట్ నేను మరొక ఆలోచన చేశాను అంటూ తను అనుకున్నది మొత్తం చెప్పి ఆల్రెడీ ఇది అమలు కూడా చేశాను అని ఎగ్జైట్ అయ్యి ఆల్రెడీ అమలు కూడా చేశాను అని ఎగ్జైటింగ్గా అంది. శక్తి చేసిన పనికి రుద్ర షాక్ అయ్యి శక్తిని తన వైపు తిప్పుకొని నిజంగానే అంటున్నావా అని అడిగాడు. నిజం రుద్రగారు, ఇప్పటికే చాలా ఆలస్యం చేశాను. ఇక ఆలస్యం చెయ్యాలని అనుకోవటం లేదు. ఎలాగైనా సరే అందరినీ సెటరైట్ చేసేయాలి. నా వరకు నా ఇంటిని నేను నడిపించుకోవాలి. నేను బృందావనంలా మార్చేసుకోవాలి. ఇంటి పేరుకు మాత్రమే ఆనంద నిలయం కాదు, ఇంట్లో కూడా ఆనందాలు వెల్లివిరుస్తాయని చూపించాలి అని కళ్ళల్లో స్పార్క్తో చెప్పగానే రుద్ర శక్తిని గట్టిగా హత్తుకొని, ఈ ఆలోచన నాకు రానందుకు బాధపడుతున్నాను స్వీటీ, బట్ నువ్వు చేస్తున్నందుకు గర్వంగానే ఉంది. నువ్వు ఏం చేసినా నీ వెనక నేనుంటాను, don't worry అని అన్నాడు. హా రుద్రగారు, ముందు వాళ్ళకి ఫోన్ చేసి ఎక్కడి వరకు వచ్చారో కనుక్కోండి. నాతో పాటు మీరు కూడా ఉన్నారని తెలిస్తే వాళ్ళకి కొంచెం ధైర్యంగా ఉంటుంది కదా అని అంది. రుద్రకి అది కూడా నిజమే అనిపించి శివరాం గారి తల్లిదండ్రుల శక్తి దగ్గర నుంచి నెంబర్ తీసుకొని ఫోన్ చేసి వాళ్ళతో ధైర్యంగా ఉండమని మాట్లాడి ఎక్కడి వరకు వచ్చారో తెలుసుకొని మరొక అరగంటలో హాస్పిటల్కి చేరుకుంటారని అర్థమై జాగ్రత్త అని చెప్పి ఫోన్ కట్ చేస్తూ ఉండగానే శక్తి ఆ ఫోన్ తీసుకొని శివరాం గారి అమ్మా నాన్నలతో మరొకసారి ఏం చేయాలో వివరించి చెప్పి మర్చిపోకండి అని మరీ మరీ చెప్పింది.
వాళ్ళు కూడా సరే అని ఎలాగైనా సరే తమ కొడుకు కోడలు మారి వాళ్ళ దగ్గరికి రాకపోయినా పర్వాలేదు, కానీ వాళ్ళ స్వశక్తితో బ్రతకాలని ఆశిస్తున్నాను. శక్తి మాట్లాడటం అయిపోయాక రుద్ర శక్తి చెంపల మీద తన పెదవులతో రాస్తూ, మాట్లాడటం అయిపోయింది కదా, ఇక మన పని మొదలు పెడదామా అని హస్కీ వాయిస్లో చెప్పి చేతులతో శక్తి శరీరాన్ని తడుముతూ ఉన్నాడు. తడుముతూ శక్తిని తనలోకి తెచ్చుకోవటానికి తన ప్రయత్నం చేస్తున్నాడు. శక్తి చిరుకోపంగా రుద్ర చేతుల్ని తోసి, ఆఫీస్లో ఇలాంటి పనులు వద్దు అని అంది. అదేంటే స్వీటీ, మొన్న ఒప్పుకున్నావు కదా, ఈరోజు ఏమైంది అని అయోమయంగా అడిగాడు. ఆ రోజంటే ఏదో మీరు డిస్టర్బెన్స్లో ఉన్నారని, ఆ డిస్టర్బెన్స్ నుంచి బయటికి తీసుకురావాలని ఒప్పుకున్నాను, అంతేకాని ప్రతిసారి ఎలా కాదు. పైగా ఇప్పుడున్న ఈ టెన్షన్లో అస్సలు కాదు. అక్కడ తాతయ్య అమ్మమ్మ ఎలా యాక్షన్ చేశారో కూడా టెన్షన్గా ఉంది. ముందు వాళ్ళ యాక్షన్కి రియాక్షన్ చూడనివ్వండి అని రుద్ర వైపే పనులని ఆపేసి ఫోన్ కోసం వెయిట్ చేసింది. రుద్ర కూడా శక్తి చెప్పింది నిజమే అనిపించి వర్క్ చేసుకోవటానికి ల్యాప్టాప్ తీయగానే శక్తి పైకి లేస్తూ ఉంటే రుద్ర తనని లేవకుండా రెండు చేతులు రెండు వైపుల నుంచి చుట్టి, నువ్వు నా మీద ఉన్నంత మాత్రాన నాకేం బరువు కావు, మహా అయితే 45 kgs ఉన్నావేమో, ఈ మాత్రం బరువు నేను నా ఎడమ చేతితో మోయగలను అని వెటకారంగా చెప్పి వర్క్ చేస్తూ ఉంటే శక్తి చెరుకోపంగా రుద్ర భుజాల మీద కొడుతూ, నేనేమి అంత తక్కువ వెయిట్ కాదు, మీకే అలా కనిపిస్తున్నాను అంతే అని బుంగమూతి పెట్టి రుద్ర నవ్వుతూ వర్క్ చేస్తూ ఉంటే ఆ వర్క్ అబ్జర్వ్ చేస్తూ ఉంది. కొంచెంసేపటిది తిన్నది అరిగి శక్తికి ఆకలయ్యి తన క్యారేజ్లో తెచ్చుకున్న యాపిల్ తినడానికని రుద్రవడిలో నుంచి లేచి యాపిల్ తెచ్చుకొని మళ్ళీ సేమ్ రుద్రవడిలో కూర్చొని తింటూ ఉండగానే శివరాం గారి తండ్రి నుంచి ఫోన్ రావటం, ఆ ఫోన్లో సంభాషణ అంతా విని మళ్ళీ తిరిగి సలహాలు ఇవ్వటం అంతా అయిపోయాక సంతోషంగా రుద్ర వైపు చూసింది. ఇప్పుడు హ్యాపీనా అని రుద్ర అడిగితే, చాలా హ్యాపీ, ఒక్కొక్కళ్ళని పూర్తిగా సెట్ చేసి ఎవరింటికి వాళ్ళని పంపించేసి మా ఇల్లు నిజంగా ఆనంద నిలయం అని నిరూపించాలి రుద్రగారు మీకు దక్కని సంతోషాలు నేను దగ్గరయ్యేలా చేస్తాను. అది మీకు ఇష్టమైతేనే, బలవంతంగా ఏమీ కాదు అని రుద్రమొహంలోకి చూస్తూ అంది. రుద్ర తన మొహంలో మారే భావాలని శక్తికి కనిపించనివ్వకుండా తన భుజంలో మొహాన్ని దాచి, నువ్వు నా దగ్గర ఉంటే ఎప్పుడూ సంతోషం నాతో ఉన్నట్టే స్వీటీ. సో నువ్వు అనవసరమైన ప్రయత్నాలు చేయకు. ఇదంతా నువ్వు చేస్తున్నా ఎందుకు సైలెంట్గా ఉన్నానో తెలుసా? ఇప్పటి వరకు వాళ్ళకంటూ ఒక కుటుంబం ఉంది, వాళ్ళ కోసం ఎదురు చూస్తుందని మర్చిపోయిన వాళ్ళకి గుర్తు చేయాలి. కుటుంబం విలువ తెలియాలి. వాళ్ళు చేసిన తప్పులు వాళ్ళకి అర్థం కావాలి. ఇంకెప్పుడు అలా చేయకూడదని రియలైజ్ అవ్వాలి. అందుకే సైలెంట్గా ఉన్నాను. లేకపోతే నువ్వు చేసే పనికి అసలు ఒప్పుకునేవాడిని కాదు, వాళ్ళతో మనకెందుకని వదిలేసేవాడిని అని అన్నాడు. సరే సరే, అన్నీ మీకు నచ్చినట్టే చేస్తాను. ఇక నేను బయలుదేరినా? వచ్చి దాదాపు గంటన్నర అవుతుంది. ఇంటి దగ్గర ఎలా ఉందో తాతయ్య నా కోసం ఎదురు చూస్తూ ఉండుంటారు అని రుద్ర ఒడిలో నుంచి లేవటానికి చూస్తే రుద్ర తనని మళ్ళీ తన ఒడిలోకి లాక్కొని, నా లంచం నాకు ఇచ్చేసి వెళ్ళు అని తన బొటన వేలితో శక్తి పెదవుల మీద మృదువుగా రాస్తూ ఇంటెన్స్గా అన్నాడు. శక్తి చిరుసిగ్గుతో కళ్ళు వాల్చేసి, మీరే తీసుకోండి మీకు ఇష్టమైంది అనగానే రుద్ర క్షణం ఆలస్యం చేయకుండా శక్తి పెదవుల్లోని మధువుని దోచుకుంటూ ఇరువైపులా నడుముని తడుముతూ పూర్తిగా శక్తిని తన ఆధీనంలోకి తెచ్చుకున్నాడు. శివరాం గారు సిగ్గుతో తలదించుకుంటే సురేష్ గారు, మాధవి గారు అక్కడ ఉంటే వాళ్ళకి కూడా మాటలు వర్తించేలా ఉన్నాయని చెప్పి ఇద్దరు బయటికి వెళ్ళిపోతే అప్పుడే బిల్ పే చేసి వచ్చిన శివరాం గారి తండ్రి గారు మీనాక్షి గారు కదలటం చూసి మీనాక్షి స్పృహలోకి వస్తుంది. తనతో మాట్లాడాక ఎలా ఉందో తెలుసుకుని మన ఇంటికి వెళ్ళిపోదాం, ఇక్కడే ఫోన్ వచ్చింది. అప్పు తీసుకున్న వెంకటేశం డబ్బులు తీసుకువచ్చాడంట. నేను లేనని ఫోన్ చేశాడు. దాదాపు 10 లక్షల డబ్బు. వెళ్ళి వెంటనే తీసుకొని మరో చేతికి అప్పగిస్తే వడ్డీకి వడ్డీ, డబ్బుకి డబ్బు, మనం ఉన్నంతకాలం హ్యాపీగా బ్రతికేయచ్చు.
అని నవ్వుతూ అన్నారు శివరాం గారి తండ్రి గారు. శివరాం గారి డబ్బు మీద ఆశ ఉండటంతో అది తన డబ్బు అన్న అహంకారంతో, అదేంటి నాన్నగారు నన్ను గడ్డిపోచలా తీసేస్తున్నారు, ఆస్తిలో ఎంతో కొంత భాగం నాకు ఉంది కదా, మీ భాగం మీరు తీసుకొని నా భాగం నాకు ఇచ్చేయండి. అంటే 2,50,00,000 కదా మీ దగ్గర ఉంది, అందులో 50 లక్షలు మీరు ఉంచుకొని 2 కోట్లు నాకు పంపించండి, నేను నా కూతురికి భార్యకి నాకు ఏదో ఒకటి చేయించుకుంటాను అని అన్నారు. ఎటటా 50 లక్షలు మేము ఉంచుకొని 2 కోట్లు నీకు ఇవ్వాలా? నువ్వేమైనా ఆ పొలం మా చేతుల్లో పెట్టిపోయావా ఏంటి? అది మా నాన్నగారి తాత, మన నాన్నగారికి తన తాతగారి నుంచి వచ్చిన పొలం, అంటే దాని మీద సర్వ హక్కులు మీ నాన్నగారికి మాత్రమే ఉన్నాయి. నువ్వు అది గుర్తుంచుకొని మాట్లాడితే మంచిది. మమ్మల్ని మా ఆస్తిని వద్దనుకునే కదా ఇక్కడికి వచ్చి కోట్లాను కోట్లు, కోట్లకి కోట్లు అనుభవిస్తున్నారు. ఇక మా ఈ ఆస్తితోనే బ్రతికేయండి అని నిష్ఠూరంగా అన్నారు శివరాం గారి తల్లిగారు. ఇంతలో మీనాక్షి గారు పూర్తిగా స్పృహలోకి వచ్చి అక్కడ తన మామగారిని అత్తగారిని చూసి షాక్ అయ్యి, మీరేంటి ఇక్కడ, ఎందుకు వచ్చారు అని అడిగింది. Thank you for listening and please like, share, comment and subscribe.